ఇంకొక మరో డోలా సిల్క్ అండి ఇది. Sequence work, flower design, multi Butta flower combination. Border వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడు కాబట్టి వేరే బ్లౌజ్ అవసరం ఉండదు.
హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చి ప్యూర్ డోలా సిల్క్ అండి. బెనారస్ టైప్ వస్తుంది. saree అంతా మీకు జరీ లైన్ ఇస్తాడు. బార్డర్ కూడా మీకు లీఫ్ బార్డర్. పళ్ళు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పళ్ళు, చాలా బాగుందండి పళ్ళు కూడా. బ్లౌజ్ అండి ఇది సాటిన్ బ్లౌజ్, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది. నైట్ ఫంక్షన్స్కి అట్లా బాగుంటాయి. దీని ప్రైజెస్ వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు ఆఫర్కి వచ్చి మీకు సెవెన్ ట్రిపుల్ నైన్కి వస్తుంది, ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది వచ్చి ఇంకో కలర్ అండి, గ్లాస్ గ్రీన్, అలో అలోవెరా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ ఇది. మొత్తం పీకాక్ బుట్టి ఇస్తాడు. saree అంతా పీకాక్ డిజైన్, బార్డర్ కూడా పీకాక్ ఇస్తాడు. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఇది. ఇవన్నీ కొంచెం పీస్ టు పీస్ వస్తాయండి. ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్, ఏ డిజైన్కి ఆ డిజైన్, పీస్ టు పీస్ ఇవన్నీ. పళ్ళు ఇది మొత్తం పీకాక్ పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ ఇస్తాడు, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. saree కాంబినేషన్కి కొంచెం బ్లౌజ్ ప్లెయిన్ ఉంటే చాలా బాగుంటుంది. మీకు దీని ప్రైస్ వచ్చి సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి. మీకు ఆఫర్ కిందటికి మీకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కొంచెం పీస్ టు పీస్ వస్తాయి. ప్యూర్ డోలా సిల్క్ అండి ఇది. బార్డర్ కూడా మీకు షార్ట్ బార్డర్ ఇస్తాడు, చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్ ఇది. ఇది పళ్ళు, ఇది పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది ఇది, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. చిన్న సన్న డిజైన్ ఇస్తాడు, లైన్స్ డిజైన్ లాగా వస్తుంది టైప్. బ్లౌజ్ చాలా బాగుంది. వీటి ప్రైస్ వచ్చి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు ఆఫర్ కొంత కింద వచ్చి మీకు ఇది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా వస్తుంది.
ఇది డోలా సిల్క్ అండి. ఇంకా మరొకటి చీరంతా సీక్వెన్సీ బుట్టా వస్తుంది, కొంచెం డిజైన్ వస్తుంది, ఫ్లవర్ బుట్టా లాగా వస్తుంది. చందనం కలరు, శనగపిండి కలరు సారీ. పళ్ళు ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. మీకు ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్న, డిజైనర్ బ్లౌజ్ వేసుకున్న చీరకి చాలా లుక్ వస్తుంది. ఈ ఫ్లవర్ కాంబినేషన్లో బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ కంపెనీ వాడు ఇలా సెల్ఫ్ ఇచ్చేసాడు, మనం కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక మరో డోలా సిల్క్ అండి ఇది. Sequence work, flower design, multi Butta flower combination. Border వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి బుట్టి వస్తుంది.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా. కాంబినేషన్ సెల్ఫ్ ఇచ్చాడు, అయినా చాలా బాగుంటుంది ఇది. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడు కాబట్టి వేరే బ్లౌజ్ అవసరం ఉండదు. ఇది గ్లాస్ గ్రీన్ అండి, ఇంకో కలర్ కాంబినేషన్ ఇది. చాలా బాగుంది కలర్ ఇది. ఓకే, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా బుట్టి ఇస్తాడు చక్కగా. చాలా బాగుందండి ఇది కాంబినేషన్. నెక్స్ట్ రేట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు. మీకు వచ్చేసి ఆరు వేల నూట యాభై రూపాయలకి వస్తుంది. చాలా బాగుందండి saree, కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది.
సరే, ఎలా ఉన్నాయి మా saree కలెక్షన్స్? బాగున్నాయా? ఒకవేళ మీకు నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము మీకు కాంటాక్ట్ అవుతాం. అలాగే మా షాప్కి విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న అడ్రస్కి విజిట్ చేయండి. కింద మ్యాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి డైరెక్ట్గా రావచ్చు. అలాగే యూట్యూబ్లో ఫాలో చేసినట్టుగా ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మా Instagram ఐడి వచ్చి SSB handlooms. కింద దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ వస్తాయి ఇన్స్టాలో కూడా. అంటే నేను see you next video. This is signing off Bhanu. తెలుసు కదా, SSB handlooms అంటే మాది కాదు, మనది.